హాయ్ గాయ్స్, నేను ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. మీకు అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో తమ్నైల్ చూడగానే మీకు అర్థమైంటుంది. నేనైతే అరుణాచలం ట్రిప్ అయితే వెళ్ళానండి. సో అరుణాచలం ఎలా వెళ్ళాలి, ఎంత టైం పడుతుంది, గిరి ప్రదక్షిణ ఎలా, దర్శనం ఎలా అయింది, అన్ని డీటెయిల్స్ నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. Please subscribe my channel. ఇంకా మీరు చూసారంటే వీడియో అయితే నైట్ టైం వ్యూతో స్టార్ట్ అయిపోయింది. నేనైతే నైట్ టైం ప్లాన్ చేసుకున్నాను travelling. So Bengaluru to Arunachalam road travelling అయితే చాలా బాగుందండి. రోడ్ మెయింటెనెన్స్ కానీ, రోడ్ కొత్తగా వేసినట్టున్నారు, రోడ్డు కూడా చాలా అయితే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్ అంతా కూడా ఇలానే ఉంటుందండి ఫ్రమ్ బెంగళూరు టు అరుణాచలం. చాలా అయితే చాలా బాగుంది. ఇంక నేనైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా రీచ్ అయిపోయాను. ఫుల్ వర్షం అయితే ఉంది, కానీ వర్షం పడినా కానీ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారండి. అక్కడ గాలిగోపురం దగ్గర అయితే మనం స్టార్ట్ చేస్తాం గిరి ప్రదక్షిణ. అక్కడి నుంచి స్టార్ట్ చేసి నెక్స్ట్ ఇంద్రలింగం దగ్గర నుంచి అయితే కంటిన్యూ అవుతుంది మనం లింగాల్ని దర్శించుకోవడం అయితే కనుక. మీరు చూస్తున్నది అయితే కనుక ఫస్ట్ ఇది ఇంద్రలింగము. ఇక్కడ మీరు చూసారంటే కనుక సాధువులు కానీ అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ టైం అని లేదు ఆ టైం అని లేదు, ఏ టైంలో అయినా సరే వాళ్ళందరూ కూడా అక్కడే ఉంటారండి. సో ఇది చూస్తున్న ఇది ఒక మండపం లాగా ఉంది, గుడి కూడా అనుకుంటాను. కానీ ఇక్కడ చాలా మంది సాధువులు కానీ అక్కడ ఉన్నటువంటి శరణార్థులు కానీ వాళ్ళందరూ సేద తీయడానికి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి కొన్ని క్షేత్రాలు ఉన్నాయి అక్కడ. ఇంకా కొన్ని అగ్నితీర్థం కానీ కొన్ని ఆశ్రమాలు కానీ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఆ టైంకి అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. సో నెక్స్ట్ ఇది అగ్నిలింగం అనమాట. సో చూస్తున్నారు కదా, వర్షంలోనే ఎంతమంది వచ్చినా కానీ ఆగకుండా వాళ్ళ వాళ్ళ పాటికి వాళ్ళు ఏదో ఒకటి అంబ్రెల్లా యూజ్ చేసుకోవడము లేదా రెయిన్ కోట్ యూజ్ చేసుకోవడము, వాళ్ళకి సాధ్యపడినంతలో యూజ్ చేసుకుని వాళ్ళైతే గిరి ప్రదర్శన చేస్తున్నారండి. సో ఈ గుడి అయితే కనుక అమ్మవారి గుడి, చాలా బాగా అయితే డెకరేట్ చేశారు ఎర్లీ మార్నింగ్ అయినా కూడా. ఇక్కడ ఒక స్పెషల్ నేను గమనించింది ఏంటంటే అరుణాచలంలో ఈ గుడి ఉంది ఈ గుడి లేదు అని అయితే లేదండి. మనకు ఏ దేవుడు కా ఏ దేవుని గుడి కావాలన్నా కూడా ఇక్కడైతే చాలా బాగా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇంకా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కూడా చాలా గుళ్ళు. అక్కడ ఏదైనా మిస్ అయింటే ఏమన్నా గుళ్ళు కూడా అవి కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నట్టుంది. మీరు చూసారో లేదో తెలియదు కానీ అరుణాచలం వెళ్ళిన వాళ్ళైతే కనుక, నేనైతే కనుక బ్రహ్మదేవుని గుడి కూడా చూసాను. నేను బ్రహ్మదేవుని గుడి కూడా నేనైతే చూసాను అక్కడ. చాలా అంటే చాలా అట్రాక్టివ్గా అనిపించింది నాకైతే కనుక. ఇంక ఇది మీరు చూస్తున్నదైతే ఇది యమలింగం అండి. ఇక్కడ యమలింగం కాడికి వచ్చేసరికి కొంచెం వర్షం అయితే తగ్గింది. ఈ వర్షం తగ్గింది కాబట్టి అందరూ పీస్ఫుల్గా వెళ్ళి అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ ఇంకో విషయం చెప్పాల్సింది ఏమంటే, ఇక్కడికి వస్తే గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా నడవాలనే అనేది నేను చూడలేదు. ఇక్కడ చాలామంది వాళ్ళకి సాధ్యపడి నడిచే వాళ్ళైతే నడుస్తున్నారు, నడవలేని వాళ్ళైతే ఏదో ఆటోలో ఆటోలు కానీ ప్రైవేట్ వెహికల్స్ కానీ బుక్ చేసుకుని వాటిల్లో వచ్చి అన్ని లింగాల్ని దర్శనం చేసుకుని అలా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని అయితే వెళ్తున్నారు. కొంతమంది మేము నడుస్తాము మాకు ఓపిక ఉంది అనే వాళ్ళైతే నడుస్తున్నారండి. నాకైతే తెలీదు నడవడమే కంపల్సరీనా లేకుంటే ఆటోల్లో కూడా తిరగచ్చా అంటే నా I'm not sure అండి. కానీ వాళ్ళ వాళ్ళ ఓపికను బట్టి నడిచే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఓపికను బట్టి వాళ్ళ హెల్త్ ఇష్యూస్ని బట్టి అన్ని లింగాల్ని దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళు కూడా అయితే ఉన్నారండి. నేనైతే ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్క లింగము అయితే చూపిస్తున్న లింగం టెంపుల్ అయితే కనుక ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే నైరుతి లింగం అండి. ఇక్కడ అన్ని లింగాలు కూడా ఆ టైంలో అన్నీ ఓపెన్లోనే ఉన్నాయి గుళ్ళు మాత్రము. సో మనమైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో అయ్యో మనం అంత దూరం వెళ్ళి దేవుని దర్శనం చేసుకోలేదేమో, అన్ని లింగాలు చూడలేదేమో అని అయితే లేదు. ప్రతి ఒక్క లింగం గుడి అయితే ఓపెన్లో ఉంది. అలాగే పూజారులు ఉన్నారు, మనకి హారతులు ఇస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మన దర్శనం మనం చేసుకోవచ్చు. సో నేనైతే అన్ని లింగాల్ని దర్శనం చేసుకున్నాను. కొన్ని చోట్ల కొన్ని గుళ్ళు అయితే మూసివేస్తున్నారు, కానీ లోపల దేవుని గుడి మాత్రం ఓపెన్లో ఉంది. మనం బయట నుంచి దర్శనం చేసుకొని దర్శించుకొని వెళ్ళొచ్చు అనమాట. సో చాలా బాగా అయితే అనిపించింది అన్ని లింగాల్ని దర్శనం చేసుకుని మనం గిరి ప్రదర్శన కంప్లీట్ చేసుకోవడం మాత్రము. సో ఇది సూర్యలింగం అండి. ఈ ఒక్క గుడి మా ఈ ఒక్క గుడి ఇంకొక గుడి మాత్రం నేను మిస్ అయ్యాను. సో ఈ రెండు బయట క్లోజ్ చేస్తున్నాయి, కానీ లోపల మాత్రం ఓపెన్లోనే ఉంది. మనం బయట నుంచి దర్శనం చేసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇంకా అప్పుడప్పుడే ఎర్లీ మార్నింగ్ అవుతుంది కాబట్టి ఇంకంతా అక్కడ క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ చేసి అభిషేకాలు చేసేవాళ్ళు అభిషేకాలు అలా చేస్తున్నారనమాట గుళ్ళల్లో మాత్రము. ఇంక మీరు చూసారంటే కనుక ఎర్లీ మార్నింగ్ వ్యూ అరుణాచలంలో ఎలా ఉంది, అది కూడా వర్షం పడి పడి నిలిచిపోయిన తర్వాత క్లైమేట్ చూసారంటే చాలా అంటే చాలా బాగుందండి. చాలా హ్యాపీగా మనం నేనైతే గిరి ప్రదర్శన కంప్లీట్ చేశాను. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న బొమ్మలు వినాయకునివి కానీ శివలింగాలు కానీ చాలా అయితే చాలా బొమ్మలు ఉన్నాయి. చెప్పాను కదా ఇది సాయిబాబా గుడి అండి. ఈ గుడి ఉంది ఆ గుడి లేదు అని అయితే లేదు, ప్రతి ఒక్క గుడి ఉందండి. ప్రతి దేవుని గుడి అయితే కనుక ఉంది ఇక్కడ. ఇక్కడ ఇంకా చెప్పాలంటే ఇక్కడ పూరి జగన్నాథుని గుడి దేవుళ్ళని కూడా ప్రతిష్ఠిస్తున్నారు. ఒక గుడిలో అయితే గుడి కట్టడానికి డొనేషన్స్ కూడా తీసుకుంటున్నారు వాళ్ళు. అన్ని గుళ్ళు ఉన్నాయండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయింది. చూసారు కదా కొండ యొక్క అది ఇదే అండి అరుణాచలం యొక్క కొండ మీరు చూస్తున్నది. చూసారా ఎంత బాగుందో. దీని చుట్టూ పంట పొలాలు కానీ గ్రీనరీ కానీ కొండ వచ్చి శివలింగం రూపంలో నంది రూపంలో ఉండడం కానీ చాలా అయితే చాలా బాగుందండి. నేనైతే చాలా స్పెషల్లీ ఆ కొండ యొక్క వ్యూ చూడడం కోసమే నేనైతే ఈ యొక్క చిన్న షార్ట్ని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వరుణలింగము, వరుణలింగం కూడా చాలా బాగా దర్శనం అయిందండి. ఇది ఓపెన్లోనే ఉండింది. చెప్పా కదా కొన్ని ఆశ్రమాలు మాత్రం అంత ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేసి అయితే లేవు. టైమింగ్స్ కూడా నాకు తెలియదు. నేనైతే మెయిన్ వెళ్ళిన మెయిన్ ఏమనుకొని వెళ్ళా అంటే నేను గిరి ప్రదక్షిణ చేయాలి, దర్శనం చేసుకోవాలనే థాట్తో వెళ్ళాను కాబట్టి నేను ఫస్ట్ వాటిని కంప్లీట్ చేసుకోవాలని ప్రియారిటీ అయితే ఇచ్చాను. సో అందుకే నేనైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అంతా రీచ్ అయిపోయి అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తే కొంచెం ఎండ కూడా ఉండదు. ఇప్పుడంటే వాన పడింది, కానీ మనం వేసవికాలంలో అలా వెళ్ళామంటే ఎండ కూడా ఉండదు, కొంచెం కాళ్ళకి అంత స్ట్రెయిన్ పడదు, మనం కొంచెం ఈజీగా నడవచ్చు అనేసి. ఇంక ఇక్కడ కూడా చాలా ఒక చోట్ల మనం కాళ్ళు నొప్పేస్తే మసాజ్ సెంటర్స్ కూడా ఉన్నాయి, ఫుట్ మసాజ్ సెంటర్స్ అని. అవి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎవరికైనా ఎవరికైనా కాళ్ళు నొప్పి పెడుతున్నాయి అనేసి అన్నోళ్ళు కొంచెంసేపు రిలాక్సేషన్ కోసం యూజ్ చేసుకోవచ్చు. అలాగే సాక్స్ అవైలబిలిటీలో ఉంటాయి, మనకి ప్రతిదీ అవైలబిలిటీలో ఉంటాయండి. ఏది ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మనకి డ్రింకింగ్ వాటర్ కాడ దగ్గర నుంచి కూడా పబ్లిక్ టాయిలెట్స్, ప్రైవేట్ టాయిలెట్స్, స్నానపు గదులు కూడా ఉంటాయి కొన్ని చోట్ల అయితే కనుక. మనకి ఒక్క ఇంకా మీరు చూసారంటే మా బాబు కూడా కొంచెంసేపు నడిపించాను, ఒక లింగం నుంచి ఇంకో లింగం వరకు అయితే నడిపించాను. వాడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో చూసారు కదా ఎంత క్యూట్గా నడుస్తున్నాడు. అండ్ అలాగే ఇక్కడైతే కనుక ప్రతి చోట కూడా చాలా సర్వీసెస్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారండి. అలాగే మనం షాప్స్ చూసామంటే కనుక మనం ఏమన్నా తీసుకోవాలన్నా కూడా ఇక్కడ చాలా రకాల షాప్స్ ఉన్నాయి. ఆర్గానిక్ కానీ, బొమ్మలు కానీ, కొండపల్లి బొమ్మలు అంటారు కదా, అలాంటివి కూడా కొన్ని షాప్స్ అయితే నేను చూసాను, కానీ నేను వీడియో తీయలేదండి. అలాంటివి కూడా ఉన్నాయి. సో మనకు అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. వైల్ మనం గిరి ప్రదర్శన చేస్తూనే మనకు చాలా అయితే చాలా షాప్స్ కానీ చాలా థింగ్స్ అయితే మనకు కనపడతాయి. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ మీరు నెక్స్ట్ చూస్తే కనుక ఇది ఇంకొక లింగం అనమాట. ప్రతి ఒక్క లింగం టు లింగం చాలా కిలోమీటర్స్ గ్యాప్ ఉంటుందండి. నేనైతే మెయిన్ ఓన్లీ లింగాల్ని మాత్రం షూట్ చేసి అయితే పెడుతున్నాను. ఇది వాయులింగము చూస్తున్నారు కదా, ఇది కూడా అయితే చాలా బాగుందండి. ఇక్కడ అన్ని లింగాలు ఓపెన్లో ఉన్నాయి, కానీ ఆశ్రమాల టైమింగ్స్ మాత్రం నాకు తెలియదు ఏ టైమింగ్లో ఓపెన్ చేస్తారని. అందుకని నేనైతే వాటిని దర్శించడానికి అయితే వెళ్ళలేదనమాట, వాటిని చూడడానికి కూడా వెళ్ళలేదు. జస్ట్ నేను లింగాలన్నీ కంప్లీట్ చేసుకుని దర్శనం కోసం అయితే వెళ్ళాను. ఇది మొత్తం గిరి ప్రదర్శన అయితే ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఫోర్టీన్ కిలోమీటర్స్ కూడా ఫ్యామిలీస్తో నడిచే వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్తో వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వీకెండ్ ట్రిప్ లాగా ఎంజాయ్ చేసే వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అంతా కూడా చాలా భక్తితో వచ్చి చాలా ఇష్టంగా నడిచే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంక ఇక్కడ మెయిన్ మీకు చూపించాల్సింది ఏమంటే ఇక్కడ ఫ్లవర్స్ అండి. ఇక్కడ చూడగానే నేనైతే నిజమైన ఫ్లవర్స్ అనుకున్నాను, కానీ మీరు చూసారంటే కనుక దగ్గరికి వెళ్ళి చూస్తే ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగున్నాయి. కార్లలో పెట్టుకోవడానికి కానీ, ఇళ్ళల్లో ఎక్కడైనా ఆల్ట్రేషన్ కోసం పెట్టుకోవడానికి కానీ చాలా బాగున్నాయి అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ మెయిన్ మనం చూసే గోలీ సోడాలు చూడొచ్చు. ఇక్కడ మీరు చూసారంటే కనుక నేను ఎప్పుడు చిన్నప్పుడు తాగాను వాటిని. సో గోలీ సోడాలు కానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
ఇంక ఇక్కడ మీరు ఇంకా బాగా వ్యూ అయితే కొండ వ్యూ అయితే ఇక్కడైతే బాగా చూడొచ్చండి. చూసారు కదా ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా అరుణాచలంలో చెప్పుకోదగ్గ విషయాలు ఏమున్నాయి అంటే చాలానే ఉన్నాయి. కానీ అది టూ త్రీ డేస్ మనం టైం కేటాయించుకుని వెళ్తే మనం అన్నీ చూడొచ్చు అనమాట. సో మెయిన్ పర్పస్కి వెళ్ళింది, నేను వెళ్ళింది అయితే దర్శనము, గిరి ప్రదర్శన కాబట్టి నేనైతే వాటిని కంప్లీట్ చేసుకున్నాను మెయిన్ అయితే కనుక. సో గిరి ప్రదర్శన చేయడానికి ఫోర్టీన్ కిలోమీటర్స్ చేయడానికి ఎటు తిరిగి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుందండి. మీరు ఎంత ఫాస్ట్గా నడిచినా అన్ని లింగాలు దర్శనం చేసుకుని వెళ్ళేసరికి four and half hours four hours పడుతుంది. సో అది అయిన వెంట తర్వాత మనం దర్శనానికి వెళ్ళామనుకోండి, అక్కడ క్యూ లైన్స్లో ఉండి అక్కడ లోపల దర్శనం చేసుకుని స్వామివారిని స్వామివారిని ఒకటే ఒక గోపురం దగ్గర, అమ్మవారిని ఇంకో గోపురం దగ్గర వెళ్ళి దర్శనం చేసుకోవాలి. కాబట్టి ఎటు తిరిగి లోపలే మనకు వన్ ఆర్ టూ అవర్స్ అయితే పడుతుంది. లేదా రష్ తక్కువ ఉంటే మనం వన్ అవర్లో కూడా వచ్చేయచ్చు అనమాట. ఎందుకంటే లోపల చాలా కిలో తెలియకుండానే మనం కొన్ని కిలోమీటర్స్ మీద నడవాల్సి ఉంటుందండి దర్శనానికి వెళ్ళిన తర్వాత. సో ఇది మీరు చూసారా మోక్ష మార్గం అండి. ఇది ఎందుకు ఇంత క్యూ ఉందంటే అక్కడ సెవెన్ థర్టీకి ఓపెన్ చేస్తారు మోక్ష మార్గం కాబట్టి రాత్రిలో నడిచే వాళ్ళందరూ అక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నారన్నమాట మోక్ష మార్గం కోసము. సో సెవెన్ థర్టీ అయిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత అందరూ మోక్ష మార్గం చూసుకొని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు వాళ్ళు గిరి ప్రదర్శన అనేది. ఇంకా ఇలా మెయిన్ సర్కిల్కి వచ్చేసామంటే ఇక్కడి నుంచి ఇంకా మనము టెంపుల్కి కొంచెం దగ్గరలోకి రీచ్ అయిపోయామని మీనింగ్ అనమాట. ఇది ఎండింగ్లోకి వచ్చినట్టు మనకు తెలుస్తుంది ఈ సర్కిల్కి వచ్చామంటే కనుక. సో చూసారు కదా ఎంతమంది ఎంత బాగా సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నారు ఫ్యామిలీస్తో. అస్సలు ఫీల్ దేవుని తలుచుకుంటూ వెళ్తే అక్కడ స్ట్రెయిన్ ఏ ఉండదండి. కొంచెం స్ట్రెయిన్ అయినా కూడా మనకు పీస్ఫుల్నెస్ కోసము దైవక్షేత్రాలు అయితే ఉంటాయి. రెస్ట్ తీసుకోవచ్చు, ఎక్కడ కావాలన్నా కూడా కొంచెంసేపు కూర్చోవచ్చు. ఇది ఈశాన్యలింగం అండి, ఇది మెయిన్ లాస్ట్ది అనమాట. ఇంక ఇక్కడ దర్శించుకొని నెక్స్ట్ మనం ఇంకా డైరెక్ట్ టెంపుల్కే మూవ్ అయిపోతాము. ఇంకా టెంపుల్కి వెళ్ళే దారిలోనే అక్కడే బస్ స్టాప్లు ఉంటాయి. అక్కడే బస్ బస్సెస్లో వచ్చిన వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఆటోస్ ఉంటాయి, రూమ్స్ అవైలబిలిటీలో ఉంటాయి, ప్రతిదీ అవైలబిలిటీలో ఉంటాయండి. ఏది మనం ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు దొరకదేమో అనేసి. ఇంకా దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడున్న రష్ని బట్టి మనకు టైం అయితే పడుతుందండి. లోపల దర్శనం కూడా చాలా బాగా అయితే అయ్యింది. అండ్ ఇంకా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ అయితే మేము బయలుదేరేసాము. సో దర్శనం అయితే చాలా బాగా అయింది. నాకైతే టూ అవర్స్లో దర్శనం అయ్యిందండి. ఎందుకంటే నేను రష్ తక్కువ ఉండే రోజు చూస్ చేసుకుని వెళ్ళాను కాబట్టి దర్శనం అయిపోయింది. జస్ట్ దర్శనం అయిపోయిన వెంటనే అయితే రిటర్న్ బయలుదేరేసాను. ఇంకా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి, కానీ నేను అంత ప్రిఫర్ చేయలేదండి.